నమస్తే అండి. లాస్ట్ వీడియోలో ఆయిల్స్ స్ప్రే గురించి చెప్పాను కదండి. ఈ మధ్య కొంచెం నేను కూడా ఆయిల్ స్ప్రే చేయక చాలా రోజులు అయ్యింది, కొంచెం గ్యాప్ ఇచ్చాము. ఎందుకంటే కొద్ది రోజులు మేము వెళ్ళకపోతే తెగుళ్ళు అవి వచ్చాయి. దానికి కొంచెం 1-2 సార్లు కెమికల్సే కొట్టాల్సి వచ్చింది. కెమికల్స్ కొట్టడం వల్ల ఆయిల్స్ కొన్నాళ్ళు పక్కన పెట్టాము. కానీ మళ్ళీ ఫస్ట్ టైం నిన్న వెళ్ళి మళ్ళీ ఆయిల్స్ మొదలు పెడదాము అన్న ఆలోచనతో మన వేప నూనె, వేరుశనగ నూనె, ఇది వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ కలిపి ఎమ్మెల్సీ ఫైర్తో కలిపి కొట్టాము. ఎమ్మెల్సీ ఫైర్ కూడా ఫస్ట్ టైం వాడామని చెప్పాను లాస్ట్ వీడియోలోనే. రిజల్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ 10 డేస్ తర్వాత వెళ్ళాము మళ్ళీ మేము farming ల్యాండ్కి. అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే గులాబీ చెట్లు ఒక్కో మొక్కలో ఏం రిజల్ట్ వస్తాయో మీకు చూపించాలనుకున్నాము. మొదట గులాబీ చెట్లు చూపిస్తున్నాను. చాలా విపరీతమైన మొగ్గ పువ్వు బాగా విరిగిపోయాయి. మేము వారం 10 రోజులు వెళ్ళలేదు కదా, విరిగిపోయి రాలిపోయి చాలా విపరీతమైన పూలు పూసాయండి. ఆయిల్స్ గులాబీ చెట్లకు చాలా బాగా పట్టాయి. రెండు ఒక గంప పూలు, ఇన్ని పూలు ఎప్పుడూ రాలేదు. మామూలుగా 50 చెట్లు వేసాం కానీ అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తెచ్చేవాళ్ళము. ఒక గంప పూలు వచ్చేనట్లు వచ్చాయండి. దాదాపు ఒక హాఫ్ కిలో కానీ కిలో లోపల కానీ వచ్చినట్లున్నాయి. ఈ పూలతో మేము పూజను కూడా సంతృప్తిగా చేసుకున్నామండి. 2 రోజులు కట్ట నిండా నింపేశాను నేను. మామూలుగా బయట తెచ్చిన పూలైతే దుమ్ము, ధూళి, చెత్త, తడి అంతా ఉంటుందండి. తప్పక పెడతాం కానీ పెట్టిన అంత సంతృప్తి ఉండేది కాదు. ఇప్పుడు మనము తోటలో పూలు తెచ్చి పెడుతుంటే పూజ కూడా ప్రశాంతంగా చేసుకుంటున్నాను. నాకు ఇష్టమైన farming కాబట్టి మా ఇంట్లో అందరూ జాబ్కి వెళ్తారు, నేను మాత్రమే farming చేసుకుంటున్నాను నా సంతోషం కోసము. ఇప్పుడు పూజ కూడా దాంతోపాటు పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిపోతుంది. మనం టేస్ట్ కోసమే గులాబీ పూలు పెట్టామని చెప్పాం కదండి. ఇక గులాబీ పూలు మన వాతావరణానికి బాగా పుయ్యవన్నారు కాబట్టి తక్కువ పెట్టి చూసాము. గులాబీ పూలు మనకు సెట్ అవుతాయి ఖచ్చితంగా. ఎండలకాలం ఒకటి కొంచెం చూసుకోవాల్సి వస్తుంది కేర్గా. ఇంకా గులాబీ పూలు కూడా చెట్లు చాలా ఎక్కువ పెట్టాలని ఆలోచిస్తున్నాము. నెక్స్ట్ వర్షాకాలానికల్లా ఇంకా ఎక్కువ పెట్టేసి, ఎల్లో పూలు అయితే లేవండి మన చెట్లల్లో. ఒక చెట్టు ఉంది కానీ పెద్దగా అది పూసినట్టు లేదు. ఆ పూలు అయితే రాలేదు ఈసారి మనకు పూలల్లో. ఒకటే చెట్టు ఉందండి 50 చెట్లల్లో ఎల్లో గులాబీ. ఇప్పుడు ఈ పూలన్నీ రంగురంగుల పూలతో దేవుడికి 2 రోజులు తృప్తిగా పెట్టి పూజ చేసుకుంటే ఆ సంతోషం కూడా దక్కుతుందండి. ఈ మధ్య నాకు ఒక ఫార్మింగ్లోనే సంతోషం చూసుకోవాలని farming మొదలుపెట్టాను. farming అంటే పచ్చని చెట్లు, ప్రకృతి అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మొదలుపెట్టాను.
ఇప్పుడు దేవుడి పూజ కూడా అలాగే సంతోషంగా తృప్తిగా జరుగుతుంది. జరుగుతున్నందుకు దీనికి అవకాశం నాకు ఈ విధంగా దొరికింది. farming చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నాను సంతోషంగా.